రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి సినీ నటులు కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా నందికొట్కూరు పట్టణం డిగ్రీ కాలేజ్ నందు జనసేన నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరం, మొక్కలు నాటే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నందికొట్కూరు నియోజకవర్గ ఎమ్మెల్యే జయసూర్య, టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, I TDP Nandikotkur Janasena party నాయకులు రాము, కన్వీనర్ మూర్తి మూర్తి జావలి, పలుచని మహేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. రిపోర్టర్ అహ్మద్.
శ్రీ గౌరవనీయులు పెద్దలు పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ జనసేన పార్టీ నాయకులు రామిరెడ్డి గారు, మధు, ప్రస సంపత్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు అభిమానులంతా కూడా నందికొట్కూరు పట్టణంలోని డిగ్రీ కాలేజ్ జువాజీ సుంకన్న డిగ్రీ కాలేజీలో ఈరోజు ఈరోజు చాలు చాలు ఈరోజు కార్యకర్తలు, అభిమానులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఉదయం నుంచి బైక్ ర్యాలీ కానివ్వండి, బ్లడ్ బ్యాంక్ డొనేషన్స్ కానివ్వండి, అలాగే అదర్ కల్చరల్ యాక్టివిటీస్ అన్నింటిని కూడా చెట్లు నాటే కార్యక్రమాన్ని కూడా ఈరోజు చేపట్టడం చాలా శుభసూచకం. ఎందుకంటే చెట్లు నాటడం అనేది కార్యక్రమం ఈరోజు ఏదైతే మనకు కలుషితమైనటువంటి వాతావరణాన్ని అంతా కూడా చెట్ల ద్వారా ఈరోజు ప్రకృతి మనకు సహజంగా వస్తుంది. అలాంటి వృక్షాలను కాపాడుకోవాలని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని కూడా వనమోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదైనా ఒక మంచి ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజానికానికి, విడిపోయినటువంటి రాష్ట్రము, అన్ని విధాల సర్వనాశనం అయిపోయినటువంటి రాష్ట్రాన్ని మళ్ళా సర్వదా ముఖాభివృద్ధికి నడిపించాలంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనే సాధ్యమని చెప్పేసి ఆ రోజు జైల్లో ఉన్నప్పుడు ఆయన నిష్పక్షపాతంగా ఏ కపటం లేకుండా తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపినందుకు తెలుగుదేశం పార్టీతో మద్దతు తెలుపుతూ, అంతేకాకుండా తెలుగుదేశం బీజేపీ కూటమికి ప్రధాన కారకుడు పవన్ కళ్యాణ్ గారే. కాబట్టి అటువంటి నాయకునికి ఆ భగవంతుడు మంచి ఆయుష్ ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి భగవంతుని కోరుకుంటూ ఈరోజు ఈ సభను ఇంత దిగ్విజయం చేసిన ప్రతి కార్యకర్తకు, నాయకునికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.